Praise the Lord. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, క్రిస్మస్ దినాల్లో ప్రవేశించిన మనం అందరం దేవుని మహాకృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. మీ అందరికీ కూడా నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు మరి మా సంస్థ తరపున, సంఘం తరపున అందజేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా మరి దేవుని ఆశీర్వాదాలు పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగించునుగాక. గమనించండి, ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 60 అధ్యాయము 22 వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 22 వచనం చదువుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది ఎగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవుని బిడ్డ గమనించండి, మరి ప్రవచనము నెరవేర్పు మనం చూస్తున్నాం. గమనించండి, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు మనము దత్తపుత్రుని కావాలని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను. దేవుడు గమనించండి, ఇక్కడ మనం గమనిస్తే ఈ ప్రవచనం ఇది యెషయా ద్వారా దేవుడు పలికిన ప్రవచనం ఏంటంటే, యెహోవానగు నేను తగిన కాలమున, తగిన సమయమున నేను ఈ కార్యము త్వరపెట్టుదునని చెప్పిన మాట గమనిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి చెప్పినటువంటి ప్రవచనమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే తగిన సమయమున, ఏ సమయమైతే వస్తుందో ఆ సమయమున దేవుడు కార్యం జరిగిస్తుంది. ఎందుకంటే కాలము సమయము దేవుని చేతిలో ఉంది కనుక ఆయన సమయానుకూలంగా కార్యం జరిగించేవాడు, సమయానుకూలంగా తన చిత్తము నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకాన్ని పంపించాడు. ఆయన స్త్రీ యందు జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నీకు నీ సంతానమునకు వైరం కలుగ చేసేదను అని ఆనాడు సర్పముతో చెప్పిన మాట మరి నిజముగా నెరవేర్చు నిమిత్తం ఆదికాండం 3వ అధ్యాయంలో ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ప్రకారము స్త్రీ గర్భమున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించుట దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, దేవుని కాపుదల, దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం అందుకనే యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము నెరవేర్చేదను లేక త్వరపెట్టేదను అని భక్తుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు? వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది ఎగును.
నిజమే, దేవుని బిడ్డ గమనించండి, ఒంటరిగా ఉన్న వారు 1000 మంది అవుతారు. అంత మాత్రమే కాదు, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. నిజమే, దేవుని గమనించండి. మరి క్రిస్మస్ దినాల్లో ఎన్నిక లేని వారిని దేవుడు బలమైన జనముగా వాడుకుంటాడు. ఒంటరిగా ఉన్న వారిని బలమైనటువంటి సాధనముగా ఆయన 1000 మంది అగునట్లుగా వాడుకునే దేవుడని క్రిస్మస్ దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే కార్యము దేవుడు జరిగించాడు. క్రైస్ట్ మాస్, క్రీస్తును ఆరాధించుట అన్న మాట మనం గమనిస్తే ఈ కార్యము త్వరపెట్టుదును అంటున్నాడు. కనుక మానవుల మధ్య దేవుడు తన కార్యాన్ని త్వరపెట్టిన విధానం బట్టి దేవుని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక ఈ క్రిస్మస్ దినాలలో మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి ఘనమైన దేవుని కార్యాలు జరిగించుటకు మనము సర్వదా ప్రయత్నం చేయటం మాత్రమే కాదు, ప్రార్థన చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే దేవుడు ఈ లోకానికి నరావతారునిగా భూలోకములో జన్మించాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే దేవుని యొక్క దయా సంకల్పం చొప్పున ఆయన తన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రమే కాదు, దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవునికి అద్భుతాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. భక్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ సత్యాన్ని ఇక్కడ మనకు తెలియచేస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము గమనించండి, 6వ వచనం గమనిస్తే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనని భక్తుడు తెలియచేసి, ఇది దేవుని కార్యం. అందుకని ఇక్కడ దేవుణ్ణి యెహోవానగు నేను కార్యము త్వరపెట్టుదును అని యెషయా ద్వారా పలికించిన మాట ఇక్కడ ఆయన త్వరపెట్టి దేవుడే మానవాకారములో మనిజావతారునిగా భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక క్రీస్తును ఆరాధించుటకు మనమందరం కూడా ఈ క్రిస్మస్ దినాలలో ఏక మనసుతో, ఏక తాత్పర్యం కలిగి, ఏక మరి మనసు కలిగి దేవుని యొక్క స్తుతి, దేవుని ఘనమైన నామాన్ని స్తుతించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే ఆయన మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా చేసుకున్నాడు. కనుక నీకోసం నా కోసం ఆయన మానవాకారంలో ఈ లోకానికి వచ్చిన దైవావతారుడని, దైవ కుమారుడని, దైవ మానవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకని ఇక్కడ మనం గమనిస్తే లేఖనము నెరవేరింది. యెషయా ప్రవక్తల ద్వారా లేఖనం నెరవేరింది. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వారిని బలమైన జనమగును. యెహోవానగు నేనే ఈ కార్యాన్ని త్వరపెట్టుచున్నాను, తగిన సమయమున త్వరపెడుతున్నానని దేవుడు చెప్పిన మాట గమనిస్తే కాలము సమయము సంపూర్ణమైంది కనుక దేవుడే మానవాకారములో మనిజావతారునిగా భూలోకములో జన్మించుట ఆయన సిద్ధాంతం, ఆయన ప్రణాళిక, ఆయన ఏర్పాటు, ఆయన యొక్క కార్యం, ఆయన చిత్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని మరి సమయం దేవుని సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక.